హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షరియు స్వాతి గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా కబీర్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అని అడిగింది. లేదు అనే సమాధానం తప్ప ఇంకేం జవాబు రాలేదు. కబీర్కి ఆ పెన్డ్రైవ్ గురించి ఏమైనా అని ఆలోచన రాగానే, నో, నా కబీర్కి ఏం అవ్వకూడదు అంటూ బెడ్పై కూర్చొని ఏం చేయాలో తోచక మౌనంగా కళ్ళలో నీళ్లు పెట్టుకుంది. ఇక అక్కడ రుద్ర సీరియస్గా ఫేస్ పెట్టి, వాడికి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తాను అని పిడికిలి బిగించి అంటాడు. అది విన్న నిత్య కళ్ళు ఒక్కసారిగా జగేల్మన్నాయి. ఒక క్షణం అలానే స్టన్ అయిపోయింది. ఒక మనిషి ఒక చేతిలో ఒకసారి ఫూల్ అవుతాడు, మరో కాకపోతే రెండోసారి. కానీ నేను మాట మాటకి రుద్ర చేతిలో ఎందుకు ఫూల్ అవుతున్నాను? కనీసం రుద్ర గారికి కూడా అనిపించలేదా నన్ను అతడు మోసం చేస్తున్నాడని? మనసు బాధగా ఉంటే అప్పటికే తన చెంపలపై జారుతున్న కన్నీరును తుడుచుకుంది. ఈ విషయం ఆలస్యం చేయకుండా ఇప్పుడే కబీర్ గారికి చెప్పాలి అనుకుంటూ ఆమె మొబైల్ వైపు వెళ్ళింది. ఇక అక్కడ బెడ్పై కబీర్ ఆలోచనలో ఉన్న షరియు మొబైల్ మోగుతుంటే కబీర్ ఏమో అని స్పీడ్గా మొబైల్ చేతిలోకి తీసుకుని హలో అంది. షరియు ప్లీజ్ అర్జెంటుగా ఇంటికి రావా? అటు నిత్య నుంచి టెన్షన్ వాయిస్ విని ఏమైందే అని అడిగింది. ప్లీజ్ త్వరగా రా, వస్తే నీకే తెలుస్తుంది అని చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది నిత్య. నిత్య మాటలు కొంచెం డిఫరెంట్గా అనిపించి ఒకవేళ కబీర్ గురించి ఏమైనా ఆ ఆలోచన రాగానే స్పీడ్ స్పీడ్గా రెడీ అయ్యి సింగానియా మాన్షన్కి వెళ్ళింది. ఇక అక్కడ హే క్యూటీ అంటూ ఇంట్లో అడుగు పెట్టగానే రుద్ర పలకరింపు వినిపించి, అన్నయ్య నీతు ఎక్కడా అని అడిగింది. అతడి రూమ్ వైపుకి పాయింట్ చేసి నా మహారాణి పైన ఉంది అని రుద్ర చెప్పగానే పరుగున అడుగుకో రెండు మట్టెలు వేస్తూ వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసిన షర్యుకి ఎదురుగా నిత్య తన చీర చుట్టుకుంటూ కనిపించింది. షర్యుని చూడగానే నిత్య కళ్ళలో ఒక ఆనందం. నిత్య అర్జెంటుగా రమ్మన్నావు, ఏమైంది అని కబీర్ గురించి ఆలోచిస్తూనే అడిగింది షర్యు. అది ఈ చీర నాకు కట్టుకోవడం రావటం లేదు షర్యు, గుడికి వెళ్ళాలి, ప్లీజ్ హెల్ప్ మీ అంటూ నేలపై చీర లాగుతూ అంది. షర్యు కనుబొమ్మలు చిట్లించి నిత్య వైపు కోపంగా చూస్తూ, are you really serious Nithya? నేను అక్కడ కబీర్ గురించి టెన్షన్ పడుతుంటే నీకు చీర కట్టడానికి నన్ను పిలిచావా అని కోపంగా అంది. నిత్య మనసులో సారీ షర్యు అనుకుంటూ ప్లీజ్ నే రా ప్లీజ్ అంది. షర్యు కోపంగా నిత్య వైపు చూసి మరో మాట మాట్లాడకుండా నిత్యకి చీర కట్టి బాయ్ అని విసుగ్గా చెప్పి వెళ్ళిపోతుంటే నిత్య వెళ్తున్న షర్యు చేయి పట్టుకొని, నాకు తోడుగా నువ్వు కూడా గుడికి రావా ప్లీజ్ అని అంది. నిత్య నాకు పని అని షర్యు చెప్తుంటే, ప్లీజ్ ప్లీజ్ నా పెళ్ళైన తర్వాత మొదటిసారి టెంపుల్కి పోతున్నా ప్లీజ్ అని బ్రతిమలాడుతూ అంది. నిత్యతో వాదించి ఏం లాభం అనుకుంటూ సరే అంది. ఇక కార్లో కుమార్ గారు, రుద్ర, నిత్య వాళ్ళతో పాటు షరియు కూడా గుడికి బయలుదేరింది. అక్కడ శివాలయం గుర్తుందా కబీర్ షరియు పెళ్లి మొదట్లో షరియు తరచుగా ఈ గుడి దగ్గరికి వచ్చి గుడి వెనక నుంచి అడవిలోకి వెళ్ళి ఎవరితోనో మాట్లాడేది. అదే గుడి ఇది. షరియు ఆ గుడి చూడగానే కళ్ళను పెద్దవి చేసి ఆశ్చర్యంగా నిత్య వైపు చూసింది. నిత్య కనుపాపలార్పి తలూపింది. షరియుకి మనసులో వియర్డ్ ఫీలింగ్స్ కలుగుతుంటే ఆ గుడిలో కబీర్ ఆమెకి కట్టిన తాళి అప్పుడే తెంచేయడం, షరియు అడవిలోకి వెళ్ళి ఏడవడం అన్నీ గుర్తు రాగానే కళ్ళు మూసింది. వెంటనే కన్నీరు ఆమె చెంపపై చేరింది. షరియు అంటూ నిత్య పిలుపుకి టక్కున ఆమె చెంపపై జారుతున్న కన్నీరు తుడిచేసింది. గుడిలోకి ఎంట్రీ ఇచ్చిన వాళ్ళకి ఆరు నవ్వుతూ షరియుకి ఎదురొచ్చి హాయ్ అదిన అంటూ పలకరించాడు. ఆరు ఏంటి ఇక్కడ, ఇక్కడేం చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ షరియు ఆరుకి బదులుగా చిరునవ్వు నవ్వగానే ఆరు పెద్ద రోజ్ ఫ్లవర్స్ బొకే ఆమె ముందు పెట్టాడు. అంత అందమైన బొకే చూసి మొదట్లో షాక్ అయినా తర్వాత తేరుకొని ఆరు ఇది అని షరియు అంటుంటే this is for you వదిన అంటూ ఆమె చేతిలో పెట్టాడు. షరియు కనుబొమ్మలు చిట్లించి కానీ నువ్వేంటారు ఇక్కడ అని అడగగానే అదంతా తర్వాత చెప్తాం, నువ్వు ఇలా రామ్మా అంటూ ఒక గొంతు వినిపించి అటువైపు చూపు తిప్పిన షరియుకి నవ్వుతూ వస్తున్న స్వాతి గారు కనిపించారు. అమ్మా అంటూ ఆశ్చర్యంగా అంది. రా తల్లి అంటూ షరియు చేయి పట్టుకుంటే కానీ అమ్మా నువ్వు ఆరు ఇక్కడ అని అడుగుతుంటే ఇంతలోనే రెమోగాడి అరుపు వినిపించింది. చాలా రోజుల తర్వాత రెమో కనిపించాడు. రెమో వైపు చూపు తిప్పిన షరియు ఇంకో వైపుకి చూపు తిప్పుకోలేకపోయింది. రెమో కొత్తగా ఉన్నాడు. కొత్తగా అంటే కొత్త లుక్స్తో కనిపిస్తున్నాడు. రెమో పేరుకి తగినట్లే గెటప్ కూడా ఉంది. రెమో షరియు ప్రేమగా పిలవగానే నేను చాలా మిస్ అయ్యాను అని చెప్తున్నట్లుగా షరియు పైకి అరుస్తూ గెంతుతాడు. Remo, you looking handsome my boy. Sharayu రెమోని ముద్దు పెడుతూ స్వాతి గారి వైపు చూసి కానీ అమ్మా అని అడిగేలోపే నిత్య షరియు భుజంపై చేయి వేసి కమ్ అంది. ఎక్కడికి అని అడిగిన షర్యుకి ఎవ్వరూ సమాధానం ఇవ్వలేదు. షరియు ఎప్పుడు వెళ్ళినా దారిలోనే నిత్య కూడా షర్యుని తీసుకొని వెళ్తుంటే షరియు కళ్ళు చెమ్మగిల్లాయి. షరియు నిత్య చేయి పట్టుకుని చిన్నగా వెనక్కి లాగి నీతు ఇక్కడ అని అడిగేలోపే చుట్టూ చూసిన షరియు గొంతు మూగదైంది. ఎప్పుడు ఈ అడవులోకి వచ్చినా ఎండుగా కనిపించేది కాస్త అందంగా పూల మొక్కలతో నిండిపోయింది. చాలా అందంగా ఉన్నదాన్ని అలానే చూస్తూ ఉండిపోయింది.
నీకు బాధ వచ్చినా ఆనందం వచ్చినా నీ జీవితంలో ఏం జరిగినా ఎక్కడికి వెళ్ళి ఎవరితో చెప్తావో అక్కడికే వెళ్ళు అంటూ చేయి చూపింది నిత్య. షరయుకు అసలు ఏం అర్థం కావడం లేదు. అదే డైలమా చూపుతో నిత్య వైపు చూస్తుంటే గో షరయు అని చెప్పి అక్కడి నుంచి అందరూ మళ్ళీ గుడి వైపు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిన తర్వాత అందంగా ఉన్న ఆ మొక్కలను చూస్తూ ముందుకు అడుగులు వేసింది. చుట్టూ నిశ్శబ్దం. ఎదురుగా ఉన్నదాన్ని చూడగానే షరయు కళ్ళ నిండా నీళ్లు చేరాయి. దాన్ని చూస్తూ ప్రేమగా అమ్మా అని అంది. వెంటనే ఆమె కళ్ళలో నీళ్లు. ఏడుస్తూ వెళ్ళి దాన్ని గట్టిగా హత్తుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మా అని మళ్ళీ పిలిచింది. షరయు వాళ్ళమ్మ చనిపోయే ముందు వాళ్ళ అమ్మగారు తనకి మిగిలించిన చివరి జ్ఞాపకం ఇదే. తన నాన్న తనని అమ్మేస్తే నాకెవరూ లేరు, నువ్వు తప్ప, అందుకే నువ్వు నన్ను నీతో పాటు తీసుకుని వెళ్ళిపో అని ఏడ్చేది. తన అమ్మ తన చిన్నప్పుడే చనిపోయింది. తన నాన్న ప్రేమకి గుర్తుగా వాళ్ళమ్మ జ్ఞాపకంగా ఇది ఇక్కడ పెట్టారు. వాళ్ళ అమ్మగారు యాక్సిడెంట్లో చనిపోతే బాడీతో సహా బూడిదగా మారిపోయింది. వాళ్ళమ్మ నాన్న ప్రేమలో ఉండేటప్పుడు గుడికి అని చెప్పి సీక్రెట్గా ఈ ప్లేస్లోకి వచ్చి కలిసేవాళ్ళు. అందుకే వాళ్ళమ్మ ప్రేమకి గుర్తుగా ఇది తన నాన్న పెట్టారు. కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ దానిపైన ముఖం వాల్చి కళ్ళు మూసుకుని ఉన్న షరయు భుజంపై ఎవరిదో చెయ్యి స్పర్శ తగలగానే డాడీ అంటూ ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన ఆమె ముందు చిన్న స్మైల్తో కబీర్ కనిపించాడు. కబీర్ అంటూ వెంటనే కబీర్ను గట్టిగా హగ్ చేసుకుని అతడి ఛాతిపై ముఖం పెట్టి వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఉష్ వైఫీ అంటూ ఆమెను చుట్టుకోగానే I really miss you Kabir, నన్ను ఎప్పుడూ వదలనని అన్నావు, నిన్నెందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు చిన్నపిల్లలు అడుగుతున్నా అతని భార్య వైపు చూస్తూ చిరునవ్వుతో నేను నీ దగ్గరే ఉన్నాను బంగారం అని కబీర్ చెప్పగానే షరయు కబీర్ భుజంపై కొట్టి, ఈడియట్, నిన్న నైట్ అంతా ఎమోషనల్గా మాట్లాడేసరికి ఎంత భయం వేసిందో తెలుసా అంటూ కబీర్ భుజంపై కొడుతుంటే బా అంటూ, బంగారం నీ భర్తపై నీ మధ్యన ఎక్కువగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు చూసుకో అని కబీర్ కనుబొమ్మలు పైకి లేపి అంటుంటే షటప్ మళ్ళీ కబీర్ను గట్టిగా కౌగిలించుకొని నేను ఇక్కడికి రావడం నీకోసమే, నీ గుడికి అని అబద్ధం చెప్పి ఇక్కడికి వచ్చేదాన్ని అని నీకు ముందే తెలుసా అని అడిగింది. మౌనంగా ఉన్నాడు కబీర్. మౌనానికి షరయు చిన్నగా నవ్వి కబీర్ను మరింత గట్టిగా హత్తుకుని thanks అబ్బి, ఈ ప్లేస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ ప్లేస్లో ఉన్న ప్రతిసారి నా పక్కనే మా అమ్మ ఉన్నట్లుంటుంది. ఈ ప్లేస్ని ఇంత ప్రీషియస్గా ఇంత అద్భుతంగా చేసినందుకు thanks అబ్బి అంది. కబీర్ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను నిల్చోబెట్టగానే షరయు ఏమైంది అన్నట్లు కనుబొమ్మలు చిట్లించింది. వెంటనే కబీర్ నీల్ డౌన్ చేసి, నా జీవితంలో నేను ఎవ్వరి కోసం ఇలా నీల్ డౌన్ వేయలేదు, అసలు ఇలా ఒక అమ్మాయి ముందు నీల్ డౌన్ వేస్తానని కూడా ఎప్పుడూ ఊహించలేదు.
నువ్వు నా లైఫ్లోకి వచ్చినంత వరకు నాకు నాకన్నా ఎవ్వరు ఎక్కువ కాదనిపించేది. కానీ నా ఏంజెల్లా నా జీవితంలోకి భార్య రూపంలో అడుగుపెట్టి నాకన్నా ఈ లోకంలో నాకు ఇంపార్టెంట్ అయింది ఒకటంటూ ఉందంటే అది నువ్వే అని తెలియపరిచావు. నాకు ఈ లోకంలో నీ ప్రాణం కన్నా ఏది గొప్పది అని అడిగితే మాత్రం మొదటగా వచ్చేది మన ప్రేమ. నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, కానీ నీకు ఇష్టమైన వాళ్ళ దగ్గర నా గుండెలో ఉన్న ప్రేమను తెలియజేస్తున్నాను. I love you Missus Kabir Kapoor అంటూ అతడి పాకెట్లో ఏదో వెతుకుతూ చేతి పిడికిల్లో అది ఉంచి, నా చేత జరిగిన ఆ రోజు తప్పును మన్నించి ఈరోజు అత్తయ్య షరియు వాళ్ళమ్మ ముందు నీకు ఇది కట్టవచ్చా అంటూ చేతి పిడికిలిలో ఉన్న మాంగళ్యం చూపించగానే షరియు కళ్ళలో నీళ్లు చేరాయి. రింగ్ చూపించి మ్యారేజ్ ప్రపోజల్ చేస్తారు, కానీ ఇక్కడ కబీర్ తాళి చూపించి మ్యారేజ్ ప్రపోజ్ చేస్తున్నాడు. ఆ రోజు నీ మెడలో తెంచేసిన తాళి ఈ రోజు వరకు నాతోనే నా పాకెట్లోనే నాకు తోడుగా ఉంచుకున్నాను. I love you బంగారం, I love you so much అని కబీర్ చెమ్మగిల్లిన కళ్ళతో చెప్పగానే షరియు వెంటనే కబీర్ వైపు బెండ్ అయ్యి I love you mister my dear hubby, I love you so much అని చెప్తూ కబీర్ నుదుటిన ముద్దు పెట్టింది. ఫస్ట్ టైం షరియు తన లవ్ను కన్వే చేసింది. Can I marry you again my dear బంగారం, ప్రతి భార్యాభర్తల్లానే మనము ఉందామా అని కబీర్ అడగగానే షరియు నవ్వి తల అడ్డంగా ఊపింది. కబీర్ ఆశ్చర్యంగా ఏమి అని అడగగానే నాకు అందరూ భార్యలానే నాకు వంటలు రావు అంటూ మూతి ముడిచి అంది. అవసరం లేదు, నా భార్య కోసం నేను జీవితాంతం తనకి నా చేతి వంటలు చేస్తాను. మరి నేను వంట నేర్చుకో అవసరం లేదా ఎక్సైటెడ్గా అడిగింది. నేను వండటానికి ఉన్నాను కదా, నువ్వు నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు బంగారం అని సమాధానం ఇచ్చాడు. ఇక గుడిలో పెళ్లి మండపం. అందరూ సంతోషంగా నవ్వుతూ ఉంటే పూజారి చెప్తున్నవి చేస్తూ పదే పదే తన రాకకే ఎదురు చూస్తున్నాయి కబీర్ కన్నులు. అమ్మాయిని తీసుకుని రండి అని పూజారి నోటి నుంచి వినగానే కబీర్ కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. కబీర్ ఒకరిని పెళ్లి చేసుకోవడానికి ఎంత ఎక్సైటింగ్గా ఫీల్ అవుతాడని ఏ రోజు ఊహించలేదు. అది కూడా ప్రేమించి అంటే అప్పుడు నవ్వేవాడేమో. చేతిలో పచ్చని కొబ్బరి బొండం పట్టుకొని నవ్వుతూ కనిపించిన షరయుని చూడగానే కబీర్ అలానే ఉండిపోయాడు, స్టన్ అయిపోయాడు. పెళ్లి కూతురు రూపంలో ఉన్న అతడి భార్య, నా భార్య, నా లైఫ్, నా వైఫ్, ఆ దేవతే నా దేవతగా మారి తారలను తాకి నా కోసం భువికి దిగి వచ్చిన నా జానకిలా ఉంది నా షరియు. షరయుని చూస్తున్న కబీర్ కళ్ళ ముందు అన్నీ మాయమయ్యాయి, ఒక్క షరియు తప్ప. అందంగా ఉంది నా షరియు, అందంగా ఉంది, చాలా అంటే చాలా. నా చూపు కూడా తన నుంచి తిప్పుకోలేకపోతున్నాను. నాకు కూడా తనని అలానే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. షరియు వచ్చి కబీర్ పక్కనే కూర్చుంది. కబీర్ ఆమెను అలానే చూస్తూ, నీ నుంచి ఇంకో వైపు చూపు తిప్పాలంటేనే భయంగా ఉంది బంగారం, ఎక్కడ నీ నుంచి చూపు తిప్పితే నా ఊపిరి ఆగిపోతుందో అనే భయం అని చెప్తూ షరయు చేయి ప్రేమగా పట్టుకొని అతడి చేతి వేళ్ళతో ఆమె చేతి వేళ్లను జత చేసి ఆమె కళ్ళలోకి చూస్తూ షరయు వైపు వంగి చెవిలో చిన్నగా పాడగా షరయు కళ్ళు పెద్దవయ్యాయి. ఆశ్చర్యంగా కబీర్ వైపు చూసింది. ఆ పాట షరయు నిత్య వాళ్ళు ఎంగేజ్మెంట్ రోజు కబీర్ తలుచుకొని పాడిన పాట. కానీ కబీర్ ఆ సాంగ్ అని షరయు అంటుంటే, నా భార్య మనసులో ఏముందో ఆ మాత్రం తెలుసుకోలేనా బంగారం? కబీర్ కూడా ఆమెకి తాళి కట్టి ఏడు అడుగులు అతనితో కలిసి నడవాలని అందరిలోనే తనకి కూడా మెడలో తాళి ఉంటే ఎంత బాగుండోనే ఊహించుకుంది. కానీ కబీర్కి ఎప్పుడూ చెప్పలేదు. అందుకే నిత్య పెళ్ళప్పుడు కూడా తనకి మెడలో తాళి ఉంటే ఎంత బాగుండో అనే ఆలోచన రాగానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. అది కబీర్ చూపు నుంచి పోలేదు. అందుకే ఆ రోజు అందరూ నిత్య రుద్రాను చూస్తుంటే కబీర్ మాత్రం చెమ్మగిల్లిన కళ్ళతో నవ్వుతూ ఉన్న అతడి భార్యను చూస్తూ ఉండిపోయాడు. ఆమె మనసులో అనుకున్నది కబీర్ ఇప్పుడు నిజం చేస్తుంటే షరయు కళ్ళు చిన్నగా తడిబారాయి. I love you బంగారం కబీర్ ఆమె కళ్ళలోకి చూసి చెప్పగానే I love you Kabir అని తల అడ్డంగా ఊపి I love you mister రాక్షసుడా అని నవ్వుతూ అంది. కబీర్తో ఏడు అడుగులు నడిచి కబీర్ మూడు ముళ్ళు వేసిన తాళి ఆమె ఎదపై వాలగానే ప్రేమగా ఆమె ఎదపై చేరిన తాళి వైపు ఒక చూపు చూసి కబీర్ వైపు చూడగానే నీకు జీవితాంతం గుర్తుండిపోయే గిఫ్ట్ ఎలా ఉంది బంగారం అని కబీర్ అడగగానే నిత్య పెళ్లి తర్వాత రోజు తనకి ఇస్తానన్న మెమరబుల్ గిఫ్ట్ ఇదా అస్సలు ఊహించనే లేదు. సంతోషంగా తలూపి చాలా హ్యాపీగా ఉన్నాను అంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ విజయ్ గారితో సహా అందరూ వాళ్ళ ముందు పెళ్లి చేసుకున్న కబీర్ షరయుల వైపు చూస్తూ అక్షింతలు వేశారు. అప్పుడే రుద్ర కుమార్ గారి కళ్ళలో నీళ్లు చూసిన నిత్య కన్నింగ్ స్మైల్తో నా షరయు కబీర్ గారితో పెళ్లి చేసుకోవడం చూడలేకపోతున్నారేమో తండ్రి కొడుకులు. ఆ దెయ్యమైన ఇషితకి ఏం సమాధానం ఇవ్వాలో అని ఏడుస్తున్నారనుకుంటా. నాకు ఇదే కావాలి. మీరు అనుకున్న ఏ ప్లాన్ నేను పూర్తి అవ్వనివ్వను. మీరు వీరిద్దరిని దూరం చేయాలని చూస్తే నేను వీరిద్దరిని అంతకన్నా దగ్గర చేస్తాను. మీరు ఎప్పుడు నా షరయు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ను చూస్తూ కుళ్ళుకోండి అనుకుంది. రుద్ర నిజరూపం గురించి చెప్పాలి అని కబీర్కి కాల్ చేసిన నిత్యకి కబీర్ అతడి మ్యారేజ్ ప్లాన్ చెప్పగానే కబీర్ మూడ్ స్పాయిల్ చేయడం ఇష్టం లేక చెప్పలేదు నిత్య. సో కబీర్కి హెల్ప్ చేయడానికి శారీ కట్టుకోవడానికని అబద్ధం చెప్పి షరయుని కూడా ఫోర్స్గా గుడికి తీసుకొచ్చింది. కంట తడి పెట్టుకుని కొత్తగా ఉన్న జంటను చూస్తూ ఉన్న రుద్ర కుమార్ గారి వైపు చూస్తూ నవ్వుకుంది నిత్య. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.